చదువుతున్నారు? పిల్లలు ఉన్నప్పుడు, నేను స్కూల్లో ఉన్నప్పుడు మాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ లేవు అసలు. అంటే ఒక సంవత్సరంలో రెండుసారి ఈ మెడిసిన్ ఒకటి తీసుకోవాలి, స్టమక్లో వర్మ్స్ ఉంటాయి, ఆ వర్మ్స్ని చంపడానికి అది తీసుకుంటా మాకు తెలియదు. సో చాలా మందికి ఆ టైంలో అనీమియా కానీ లేదంటే తక్కువ డెవలప్మెంట్ ఉండడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆ టైంలో. సో మనం ఎందుకు అసలు మనం తింటే కూడా ఏం గ్రోత్ అవ్వట్లేదు, ఏం న్యూట్రిషన్ వెళ్ళట్లేదు, రక్తహీనత చెప్తాం కదా. సో రక్తహీనత ఉండేది అంటే హీమోగ్లోబిన్ రావట్లేదు, అనీమియా ఉంది, టయర్డ్గా ఉంటున్నాము. మనం ఏమి అంటే స్పోర్ట్స్ చేయాలంటే చాలా టయర్డ్గా ఉంటాము. స్కూల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2 అవర్స్ పడుకోవాలి, తింటే కూడా న్యూట్రిషన్ రావట్లేదు, నేను హెయిర్ సరిగా లేదు, నెయిల్స్ అన్ని బ్రిటిల్ ఉన్నాయి, స్కిన్ సరిగా లేదు, అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంత చిన్న సొల్యూషన్ ఉంది చూడండి, ఒక సంవత్సరంలో జస్ట్ రెండు సారి 6 మంత్స్లో ఒక టైంలో మనం ఇది ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలి. అండ్ ఇది పిల్లల నుంచి మనం స్టార్ట్ చేసుకుంటున్నాము, మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అందరికి పిల్లలకి చెప్తున్నాం, కానీ యాక్చువల్గా అడల్ట్స్ కూడా తీసుకోవాలి. సో ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్ పెడుతున్నాం కాబట్టి నేను కూడా ఇప్పుడు సంవత్సరంలో రెండుసారి తీసుకుంటున్నాను. ఓకే, సో మీరందరు కూడా మీ ఫ్యామిలీకి వెళ్ళి ఇది కూడా చెప్పాలి. మీ బ్రదర్ సిస్టర్స్ ఉంటారు కదా, బ్రదర్ సిస్టర్స్కి చెప్పండి, పేరెంట్స్కి చెప్పండి, ఇది ఎవరైనా తీసుకోవచ్చు. ఓకే, అడల్ట్స్ కూడా తీసుకోవాలి. ఈ వర్మ్స్ అనేది ఎందుకు వస్తాయి అంటే we don't know, maybe ఎలా వస్తాయేమో worms.
Water
So food or water contamination, అంటే బయట నుంచి మనం వాటర్ తీసుకుంటే, లేదంటే
చెప్పల్స్ లేకుండా నడిచిన, చెప్పల్స్ లేకుండా నడిచిన.
చప్పల్స్ లేకుండా నడిస్తే కూడా ఇలాంటి ఇష్యూస్ వస్తాయి, మన స్టమక్లో వర్మ్స్ అన్ని వచ్చేస్తాయి. సో అది మనం రెగ్యులర్గా చంపాలి అవన్నిటిని. ఓకే, అది చేయాలంటే ఇది సింపుల్గా ఒక టాబ్లెట్ తీసుకోవాలి. సో మీ పేరెంట్స్కి కూడా చెప్పండి, ఇది ఎవరికైనా రావచ్చు. అండ్ మ్యాక్సిమం అందరికీ ఉంటాయి యాక్చువల్లీ, ఈ ఏజ్ పిల్లలకి చాలా మందికి ఉంటాయి. ఎందుకంటే మనం we keep playing, అన్ని బయట తింటాము, ఏమి అంత హెల్త్ కాన్షియస్ ఏమి ఉండము ఈ ఏజ్లో, కాబట్టి అందరి పిల్లలకి కూడా ఉండొచ్చు. సో we are giving రెగ్యులర్గా అందరికీ ఇచ్చేస్తున్నాం ఈ టాబ్లెట్స్. ఓకే, సో నా వైపు నుంచి జస్ట్ ఒకటి, first all the best for your exam. ఈ రోజు ఉంది, బాగా చేయండి అందరూ. ఈ క్వశ్చన్ వస్తే అందరూ ఆన్సర్ చేయగలుగుతారా?